ఇస్రో వరద నిర్వహణకు ఏ రకమైన సేవలు అందిస్తుంది? ఆన్సర్ థర్డ్ వన్, ఫస్ట్ మరియు second. Flood damage assessment, flood hazard mapping. వరదల సమయంలో భవనాలకు నష్టం కలగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఆన్సర్ ఫస్ట్ మరియు సెకండ్. నది ఒడ్డులు, వాలుల పక్కన నివసించరాదు. నది ఒడ్డున, సముద్ర తీరాలకు 250 మీటర్ల దూరంలో ఇల్లు నిర్మించుకోవాలి. వరదల హెచ్చరికలు వచ్చినప్పుడు ఏం చేయాలి? ఆన్సర్ థర్డ్ వన్, ఫస్ట్ మరియు సెకండ్. అధికారులు ఇచ్చే వరద హెచ్చరికల కోసం వేచి ఉండాలి. డ్రై ఫ్రూట్, తాగునీరు, వెచ్చదనాన్ని ఇచ్చే దుస్తులు సిద్ధంగా ఉంచుకోవాలి. వరదల సమయంలో ఎలా ఉండాలి? ఆన్సర్ పైవన్నీ. ప్రభుత్వ ఆదేశాలు అనుసరించాలి. విద్యుత్ సరఫరా ఆపివేయాలి. ఓపెన్ వైర్లు తాకొద్దు. వదంతులను నమ్మొద్దు. అలాగే వాటిని వ్యాప్తి చేయొద్దు. వరదల తర్వాత చేయాల్సింది. ఆన్సర్ పైవన్నీ. క్లోరినేట్ చేసిన నీటిని తాగాలి. సురక్షిత ఆహారాన్ని తీసుకోవాలి. నిలిచి ఉన్న నీటిలో కీటకనాశనులు పిచికారీ చేయాలి. 2025 ఆగస్టు 5న ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీలో వచ్చిన వరదలకు తుడిచిపెట్టుకుపోయిన గ్రామం. Answer second one, Dharali. Dharali గ్రామం. 2025 ఆగస్టు 5న సంభవించిన విపరీత వరదలకు కారణమైన నదీ ప్రవాహం. Answer third one, Kheer Ganga.